UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గురువుగారు, ఇక ఆ అమ్మవారి అవతారాల్లో సరస్వతి, అసలు ఇది లేకపోతే పశువుతో సమానం అంటారు కదా. ఎంతో కొంత జ్ఞానం అనేది, జ్ఞానం ఉండాలి. జ్ఞానం అంటే చాలా మంది చదువు అని అనుకుంటారు, డిగ్రీలు అనుకుంటారు, కానీ కాదు. జ్ఞానం అనేది మనసుకి సంబంధించింది, బుద్ధికి సంబంధించింది కదా. అలాంటి జ్ఞాన సంపద ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాలి అని మీరు ఆశీర్వదిస్తూ ప్రత్యేకంగా అమ్మవారి అవతారాల్లో లక్ష్మీ సరస్వతి అమ్మవారి యొక్క విశిష్టతని వివరించండి.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి అవతారము నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజే వస్తుంది. ఆమె మూలా నక్షత్రం నాడు జన్మించింది కాబట్టి మూలా నక్షత్రం నాడే Saraswathi Devi యొక్క అవతారం ఆవిర్భవించింది. సరస్వతి అంటే విద్యలకు తల్లి, మహాశక్తి సమన్వితురాలు. అలాంటి మరి విద్యా బోధన ఇచ్చేటువంటి ఒక తల్లిని ఇక్కడెందుకు పెట్టారు అంటే, మహిషాసురుణ్ణి సంహరించేటప్పుడు ఈ అమ్మవారికి చాలామంది కావాల్సి వచ్చారు. ఒకరితో కాయేటువంటి ఒక పని కాదు. అలాంటప్పుడు మహిషాసురుని సంహరించడానికి చాలామంది శక్తి సంపన్నులు రావాల్సింది. మహాలక్ష్మి, సరస్వతి, గాయత్రి వీళ్ళంతా కూడా అందరూ కూడా వచ్చారు. అందులో సరస్వతి కూడా వచ్చింది. బ్రాహ్మీదేవిగా వచ్చింది ఆమె. ఇక్కడ సరస్వతిని పేరు బ్రహ్మదేవుని భార్య కాబట్టి బ్రాహ్మీదేవి వచ్చింది. హంసయుక్త విమానాగ్రే సాక్షసూత్రకమండలు ఆయత బ్రహ్మణ శక్తి బ్రహ్మాని సాభిధీయతే అంటాడు సప్తశతిలో. ఆ బ్రాహ్మీదేవిగా అవతరించి జపమాల చేతిలో పట్టుకొని, ఒక చేతిలో పుస్తకము, ఒక చేతిలో జపమాల, వీణ, కచ్చపి అనేటువంటి ఒక నామం ఉన్నటువంటి ఒక వీణను వాయిస్తూ ఆ బ్రహ్మదేవుని యొక్క భార్య బ్రాహ్మీమూర్తిగా వచ్చింది. వచ్చి ఆ వీణ వాయిస్తూ జపమాల తింపుతూ ఉంటే రాక్షసులు చనిపోయారు. అంత శక్తి ఉన్నది ఈ Saraswathi Devi దగ్గర. ఈ Saraswathi Devi మనకు విద్యలకు తల్లి. మనం మొట్టమొదటి చెప్పేటువంటిది ఓం శ్రీ సరస్వతి నమః. విద్యకు మూల కారణమైనటువంటి Saraswathi Devi ని మనం వేడుకుంటున్నాము. విద్య అంటే అసలు ఏంటి? అ ఆ ఈలు నేర్చుకోవడమా, ఏబిసిలు చదువుకోవడమా? విద్య అంటే జ్ఞానం. జ్ఞానం ఎలా వస్తుంది? ఇది మేము అడిగామనుకోండి, ఏమండి పంతులు గారు మా జ్ఞానం లేదా, జ్ఞానం లేకనే ప్రవర్తిస్తున్నామా అని చెప్పి ఎదురు ప్రశ్న
లేదు, మాకైతే జ్ఞానం లేదు, చెప్పండి
అని చెప్పి అంటారు. జ్ఞానం అందరికీ ఉంది. ప్రతి జీవికి జ్ఞానం అనేటువంటి బ్రహ్మదేవుడు పుట్టగానే ఇచ్చాడు. కానీ ఆ జ్ఞానాన్ని మంచి మార్గం వైపు మళ్లించడము, మంచి చేయడము, తను బాగుపడడము, ఎదుటి వ్యక్తిని బాగుపడడము అనేటువంటి చేయడమే జ్ఞానం. మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడం. మనం ఏంటి, మన జన్మ, మనం చేసే పని ఏంటి? ఎంతసేపటికి తింటున్నాం, తింటున్నాం, పంటున్నాం, చేస్తున్నాం. ఏదో సినిమాలో అంటారు, ఏం చేస్తున్నారు అంటే తింటున్నాను, పంటున్నాను, లేస్తున్నాను అని. అలా కాకుండా మన జీవితం ఎలా ఉందంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఏ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అంటాడు భగవత్పాదుల వారు. పుడుతున్నాం, 2 రోజులు అహంకారంతో బతుకుతున్నాం, తింటున్నాం, చేస్తున్నాం, మళ్ళీ పుడుతున్నాం, మళ్ళీ తింటున్నాం, మళ్ళీ చేస్తున్నాం. మన జ్ఞానం ఉన్నట్టేనా? నీకు కానీ నాకు, మన ఇద్దరమే ఉన్నాం, ఇద్దరు కూడా, నీకు కానీ నాకు కానీ జ్ఞానం ఉన్నట్టేనా?
మీకైతే చాలా జ్ఞానం ఉంది, నేనైతే నిజంగా అజ్ఞానురాలనే.
తింటున్నాం, తింటున్నా,
జ్ఞాన సంపద మీ వల్లనే రావాలి. చెప్పండి.
తింటున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం, తింటున్నాం, ఇంతేగా మనం చేసే పని. పుట్టినా కానీ అహంకారం, కామము, క్రోధము, లోభము, మోహము, అంతా నాదే, అంతా నాకే కావాలి, నా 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 అనేది బతుకుతున్నాం. ఇలాంటి నా అనేటువంటి ఒక శబ్దము లేకుండా చేయడమే జ్ఞానము. ఇలాంటి ఒక నా, నా అంటే నాది, నేను, ఈ గుడి నాది, గుడి అంటే ఎల్లకాలం ఉంటుందేమో, నేనుంటానా? ఈ శరీరం ఉంటుందా? ఉండదు. ఈ పేపర్ నాది, పేపర్ ఉంటుందా? కొద్దిగా వర్షం పడింది పేపర్ నానిపోతుంది, తీసి పక్కకు వారేస్తున్నాం. ఈ శరీరమే ఉండదు, ఈ మనం సృష్టించినటువంటి ఏముంటుంది? కాబట్టి ఇలాంటి అహంకారము అనేటువంటిది లేకుండా చేయడమే జ్ఞానం. అదే జ్ఞాన సముపార్జన, దానికే విద్య, దానికే విద్య అన్నారు. అందులో శ్రీ విద్య మహా గొప్ప అనేటువంటిది. శ్రీ విద్యలో ఈ దేవతలందరూ కూడా వస్తుంటారు. ఈ మహావిద్యను నేర్చుకోవడానికి ఆ సరస్వతీదేవిని ఆరాధించాలి. మరి ఓనమాలు రాయిస్తారు కదా పంతులు గారు సరస్వతి అంటే, అది చదువు రావాలి కదా. ఈ గ్రంథం చదవాలి అంటే నాకు అక్షరాల యొక్క సమామ్నాయం తెలవాలి, పదాల యొక్క సమామ్నాయము, వాక్యము, పదము ఇవన్నీ కూడా నాకు తెలిస్తేనే దీన్ని అర్థం చేసుకోగలుగుతాను. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఈ చదువు రావాలి. అందు గురించి ఆలు కానీ ఏబిసిలు కానీ ఇతరత్ర అవన్నీ కూడా మనము నేర్చుకొని పెద్దలు చెప్పినటువంటి ఒక వ్యాస మహాముని అలాంటి పెద్దలు చెప్పినటువంటి ఒక గ్రంథాలు చదువుకుంటూ మనలో జ్ఞానాన్ని పెంపొందింపజేసుకోవాలి. ఆ గ్రంథాలు చదవాలంటే ఈ చదువు రావాలి. ఈ చదువు రావాలంటే అక్షర సమామ్నాయం నేర్చుకోవాలి. పద సమామ్నాయము, అక్షర సమామ్నాయము, వాక్య సమామ్నాయం అంతా కూడా మనం నేర్చుకోవాలి. అందుకే ఈ Saraswathi Devi. ఈ Saraswathi Devi వల్ల సృష్టికి మూల కారణం. బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు.
Saraswathi Devi అతను ఎదురుగుండా కూర్చుంటుంది పద్మంలో, ఎప్పుడూ జపమాల తెంపుతూ ఉంటుంది. ఈ జపము చేసినంతసేపే సృష్టి చేస్తాడు బ్రహ్మ. ఈ జపము ఎప్పుడైతే మాల ఆగుతుందో ప్రపంచానికి ప్రళయం వస్తుందట. ఆ జపమాల ఆగకుండా ఆమె నిరంతరం జపం చేస్తూనే ఉండాలి. ఏం జపం చేస్తుందో ఆమెకే తెలుసు, ఆయనకే తెలుసు, మనకు తెలియదు. వీణ ఎప్పుడు వీణానాదం వినిపిస్తూనే ఉండాలి. కచ్చపి వీణ ఎప్పుడు నడుస్తూనే ఉండాలి. ఆ వీణానాదం ఉన్నంతసేపే ప్రపంచంలో పంచభూతాలు పనిచేస్తాయి, పంచభూతాల శక్తులు పనిచేస్తాయి. అలా ఈ Saraswathi Devi యొక్క ఇటు వీణ ఇటు ఇది ఉంటుంది. అలాంటిది మహిషాసురుని యొక్క సంహరించేటప్పుడు ఆ దేవికి ముందరగా నడుస్తూ ఆ జపమాల తెంపుతూ ఎప్పుడైతే కచ్చప వీణను వాయించిందో ఆ యొక్క శబ్దం వల్ల రాక్షసులు మోహపడి చనిపోయినారట. అప్పుడు Saraswathi Devi అవతారం మూలా నక్షత్రం రోజు ఆమె జన్మించింది కాబట్టి సరస్వతి ఆమె సకల విద్యలు ఇస్తుంది, సకలమైనటువంటి యొక్క పనులు చేసి పెడుతుంది. కాబట్టి ఆమె ఆ రోజు మూలా నక్షత్రం రోజు సరస్వతి అవతారం రోజు ఆమె తెల్లటి చీర కట్టుకొని శ్వేతవర్ణ, ఆమె తెలుపు రంగులో ఉంటుంది, అందులో తెలుపు రీగ చీర కట్టుకొని తెల్లటి రవిక వేసుకొని తెల్లటి పదార్థం, తెల్లటి పాయసము, తెల్లటి అన్నము వెంటనలో కలుపుకొని ఆమెకు నైవేద్యం పెట్టి ఆ పదార్థాన్ని ప్రసాదంగా తీసుకొని విద్యార్థులకు ఆ రోజు ఎవరైనా విద్యార్థులు ఉంటే Saraswathi Devi యొక్క అవతారం కాబట్టి విద్యార్థులకు అక్షరాభ్యాసాలు కూడా చేయించుకొని ఆ రోజు Saraswathi Devi యొక్క పుస్తక పూజలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ Saraswathi Devi యొక్క కటాక్షం వల్ల విద్యార్థులంతా కూడా విద్యా బుద్ధులలో మంచిగా రిజల్ట్ తెచ్చుకొని మంచి ఉన్నతులై జీవించాలి. ఆ సరస్వతీదేవిని ఆ రోజు అందరూ కూడా కొలిచి ఆ అమ్మవారి యొక్క నైవేద్యాన్ని పొంది ప్రసాదంగా ఒక్క మెతుకు దొరికినా చాలు, పిడికడు పిడికడు దొరకాలని ఏం లేదు, ఒక్క మెతుకు దొరికినా అది ప్రసాదమే. అలాంటి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ Saraswathi Devi యొక్క కటాక్షాన్ని పొంది సుఖజీవనం చేసి విద్యార్థులంతా ఉన్నతులై మహోన్నతులై ఈ దేశాన్ని, మన గ్రామాన్ని, మన పట్టణాన్ని, మన దేశాన్ని అన్నీ కూడా సుఖంగా చేసుకుందామని చెప్పి కోరుకుంటూ ఆ సరస్వతీదేవిని మనసారా వేడుకుంటున్నాను.
చాలా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ముఖ్యంగా పిల్లలండి, పిల్లలకి ఈ సరస్వతి అమ్మవారి యొక్క విశిష్టతకి సంబంధించినటువంటి వీడియోని చూపించండి. ముందు చూపిస్తే దానికి సంబంధించిన వివరణ వాళ్ళకి తెలుస్తుంది. సేవించటం వల్ల కలిగే లాభాలు ఏమిటి, మనం అమ్మవారిని ఎందుకు సరస్వతి అమ్మవారిని అంత ఇష్టంగా సేవిస్తాము. ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత మనందరికీ తెలుసు బాసర చాలా ప్రసిద్ధి సరస్వతి అమ్మవారికి. ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళి అక్షరాభ్యాసాలు చేయించుకుంటారు. కారణం ఏమిటి అంటే ఇదే కారణం.
గురువుగారు చెప్పారు, ఎంతో చక్కగా వివరించారు. ఆ రోజున ఎలాంటి అమ్మవారికి ఎలాంటి వస్త్రాన్ని మనం ఇచ్చేసుకోవాలి, కట్టి దాన్ని ఏ విధంగా చూసుకోవాలి ఆ ప్రతిమని, అలాగే మనం ఏ విధంగా నైవేద్యాలు పెట్టుకోవాలి, ఈ విషయాలన్నీ వీడియోలో వివరించారు. తూచా తప్పకుండా పాటించండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.